హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉదయాన్నే లేచి నేనైతే ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానండి. ముందుగా అయితే నిన్న మష్రూమ్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంటి ముందుకు వస్తే అవైతే వాటర్లో వేసేస్తున్నాను. పైన మట్టి అది కొంచెం క్లీన్ అవ్వాలంటే కొద్దిగా వాటర్లో వేసామంటే బాగుంటుంది. పైగా ఈ మష్రూమ్స్ ఏంటంటే తొందరగా కొంచెం పాడైపోతాయి అనమాట. కొంచెం సాల్ట్ వాటర్ అట్టా క్లీన్ చేసుకున్నామంటే బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్లో ఇవైతే వేసేసి ఓ పక్క రైస్ కూడా నానబెట్టేసి ఇంకా బయటికి వెళ్ళి బయట చిమ్మేసి ఇక ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం మసక మసగ్గానే ఉంది. అంటే ఇప్పుడు టైం అయితే ఫైవ్కి లేసాను నేను, కొంచెం చీకటిగానే ఉంది కాబట్టి ఇంకా బయట అయితే వీడియో ఏం షూట్ చేయలేదు. మా వారైతే ఆఫీస్కి సెవెన్కి అంతా వెళ్ళిపోవాలన్నారు. ఇంకా పిల్లల్ని కూడా నేనే వదిలిపెట్టి రావాలి. అందుకని కొంచెం ఒక అరగంట ముందుగానే లేసాను ఈరోజు. వంట ఏంటి అనేది నైటే ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా లేసి అవన్నీ బయట పెట్టేసుకొని నానబెట్టాల్సినవి నానబెట్టేసుకొని ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి నైటే దానిమ్మ గింజలు వలిసి పెట్టేసుకున్నానండి. దాంతోపాటు కొంచెం పుచ్చకాయ కూడా తీసేసి ముందైతే జ్యూస్ చేసేస్తున్నాను. ఇది జ్యూస్ అయితే మిక్సీ వేసామంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే కొద్దిగా చల్లగా అయిపోతుంది అనమాట. మనం జ్యూస్లో నార్మల్ వాటర్ వేసి కొంచెం జ్యూస్ చేస్తాను కాబట్టి అంత కూలింగ్ అయితే ఉండదనమాట. సో కొంచెం సేపు మనం ఫ్రిడ్జ్లో గిన్నె పెట్టేసామంటే మంచిగా కూల్ అయిపోతుంది. ఐస్ క్యూబ్స్ అట్లా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇంకా సీడ్స్తో సహా గ్రైండ్ చేస్తానండి. మనం మామూలుగానే పుచ్చగింజలు తింటాం కదా, గుమ్మడి గింజలు పుచ్చగింజలు ఇట్లా అవి తింటాం కాబట్టి హెల్త్కి మంచిదే కదా. అందుకని చెప్పేసి ఇలా పుచ్చకాయ జ్యూస్ చేసేటప్పుడు ఎప్పుడైనా సీడ్స్ తీయకుండా జ్యూస్ చేసేయండి. ఆ విత్తనాలు అనేది కొంచెం మ్యాష్ అయినప్పుడు ఏంటంటే అందులో ఉన్న పోషక విలువలు జ్యూస్ లేక వచ్చేస్తాయి, హెల్త్కి చాలా మంచిది అనమాట. ఎప్పుడైనా జ్యూస్ చేస్తే ఇలా ట్రై చేయండి. ఎలాగో ఫిల్టర్ చేస్తాం కాబట్టి ఏమైనా పిప్పు ఉంటే పోతుందనమాట. అలా జ్యూస్ అయితే కొంచెం ఫిల్టర్ చేసేసి ఆ పిప్పంతా పడేసి జ్యూస్ అయితే గిన్నెలో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజైతే రైస్ అయితే రైస్ కుక్కర్లోనే పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం పోపు పెట్టేసి రైస్కి కూడాను, అంటే బగారన్నం లాగా పెడుతున్నాను అనమాట. అది కూడా పెట్టేసి ఇంకా అదైతే రైస్ కుక్కర్లో పెట్టేస్తాను డైరెక్ట్గా. ఇక్కడ వచ్చేసి మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. మామూలుగా అయితే మా ఊర్లో వర్షాకాలంలో అట్లా పుట్టగొడుగులు వచ్చేయండి. మేమైతే మష్రూమ్స్ అంతా ఇప్పుడు చదువుకునే ఇదంతా కానీ పుట్టగొడుగులు అనేవాళ్ళం. అసలు ఇలాంటివి కాదు, అవి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, కొంచెం వైట్గా ఉంటాయి అన్నమాట. అవి వస్తాయి అన్నమాట. అవైతే వర్షాకాలంలో పుట్టలమ్మటి గట్లమ్మటి ఉండేవి. ఎవరైనా గేదెలకు కానీ అట్లా పొలాలకు వెళ్ళినప్పుడు ఉండేవి, తెచ్చేవాళ్ళు. టేస్ట్ చాలా బాగుండేది. ఇంత మసాలా కర్రీలాగా ఇలా అంతా చేసేటోళ్ళు కాదు కానీ టమాటా వేసి జస్ట్ టమాటా కూరలో వేసి చేసేవాళ్ళు. టేస్ట్ అయితే చాలా బాగుండేది. కానీ ఇప్పుడు ఈ హైబ్రిడ్కి అంత టేస్ట్ ఏమి రాదు. కాకపోతే మనం కొంచెం మసాలాలు అవి ఇవి యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం పర్వాలేదనమాట.
ఈరోజైతే బగారా అన్నంలోకి మష్రూమ్స్ కర్రీ అయితే నేను ఇలా చేస్తున్నాను. ముందు వీడియోలో చూపించినట్టుగా ధనియాలతో పాటు చెక్క, లవంగా, ఇలాచి అవన్నీ కూడా వేసేసుకొని కొంచెం నువ్వులు అన్నీ వేసేసుకొని చల్లారిన తర్వాత కొద్దిగా కొబ్బరి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా వేసి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసి ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసి ఆ తర్వాత ముందుగా కట్ చేసి క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసేసుకొని కొంచెం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించామంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ అయితే వచ్చేస్తుంది. వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయిన తర్వాత వాటర్ ఇంకిపోతున్న టైంలో మనం ముందుగా మసాలా పేస్ట్ నూరు పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా వేసేసుకొని ఆయిల్ సైడ్కి వచ్చేంత వరకు మధ్య మధ్యలో కంపల్సరీ కలుపుకుంటూ ఉడికించుకోండి. కలుపుకోలేదంటే ఇది చూసారు కదా నాకు అడుగంటేసింది, అలా అడుగంటేస్తుంది అనమాట. ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేసే హడావుడిలో ఇది కొంచెం నెగ్లెక్ట్ చేశాను. ఇంకా అంతే చూసారు కదా కొంచెం అడుగంటేసింది. ఇంకా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఆయిల్ సైడ్కి వస్తున్న టైంలో ఒక నాలుగు టమాటాలని నేను గ్రైండ్ చేసేసి ఇందులో కలిపేసాను. టమాటా ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, ముక్కలు వేసుకున్నది అయితే స్టార్టింగ్లోనే వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత నేను పేస్ట్ వేసాను కాబట్టి ఈ టైంలో వేసాను అనమాట. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇందులో నేను సాల్ట్ అయితే వేసాను కానీ కారం ఇంకా వేయలేదు. ఇంకా మసాలా అంటారా, మసాలా మొత్తం ఆ పేస్ట్లోనే ఉండింది, ఎక్స్ట్రా మసాలా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇంకా కూరంతా దగ్గరకు వచ్చేసింది. ఇంకా లైట్గా అయితే నేను మా స్పైస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టిన తర్వాత మరొకసారి కలిపేసుకొని కొద్దిగా వాటర్, అంటే మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మిక్సీ జారు బౌల్ అవి, అందులోనే కొంచెం వాటర్ వేసేసుకొని కొంచెం మీరు అలాగే కూడా ఉంచుకోవచ్చు. నేనైతే ఇంకొంచెం పలుచగా కావాలనుకున్నాను కర్రీ, అందుకని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. నా దగ్గర అయితే కొత్తిమీర కూడా లేదు, అందుకని చెప్పేసి కొంచెం మెంతికూర పుదీనా ఉంటే అది వేసేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వాటర్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా బాయిల్ చేస్తే అయిపోతుంది అనమాట. చూసారు కదా ఈ కర్రీ అయితే రైస్కి, రోటీకి, చపాతీకి చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చూడండి, హెల్త్కి కూడా మంచిది అనమాట. మష్రూమ్ అనే కాదు, ఇందులో మనం నువ్వులు కూడా యాడ్ చేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు ఏదన్నా మసాలా రైస్ చేసుకుంటారు కదా, టమాటో పులావ్ కానీ అట్లాంటిది, ఇట్లా రైస్కైనా బాగుంటుంది, రోటీకైనా కూడా బాగుంటుంది. మా పిల్లలకైతే మష్రూమ్స్ కర్రీ అంటే చాలా ఇష్టం. మా వారికి అయితే టిఫిన్ పెట్టేశానండి. నేను పల్లి చట్నీ చేస్తున్నాను, అంటే పల్లీలు ఫ్రై చేసే లోపల తనకైతే లేట్ అయిపోతుందంట, అందుకని ఇంకా హడావుడిగా తనకైతే పచ్చడి చేశాను అనమాట. ఆ పచ్చడితో అయితే ఇచ్చేస్తున్నాను. రాత్రి పచ్చడి చేశాను. ఇదైతే ఒక త్రీ ఫోర్ డేస్ అయినా స్టోర్ ఉంటుందన్నమాట. ఈ పచ్చడి అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అల్లము, కొద్దిగా వెల్లుల్లి, జీలకర్ర వేసేసి తర్వాత పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఫ్రై చేసుకొని కొద్దిగా చింతపండు, ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. లాస్ట్గా ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవడం అంతే. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా వారైతే టిఫిన్ తినేసి ఒక రెండు ఇడ్లీ తిన్నారు, మిగతా అంతా అక్కడ పెట్టేసి వెళ్ళారు.
ఇంకా తర్వాత అయితే జ్యూస్ ఇచ్చేసాను. ఆ జ్యూస్ తాగేసి తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఫోన్లు పక్కన పెట్టేసి నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వీళ్ళని రెడీ చేసేసి ఇంకా నేను కూడా ఎయిట్కి అంతా స్టార్ట్ అయిపోయాను అనమాట. ఎయిట్కి అంతా స్టార్ట్ అయితేనే నేను ఎయిట్ ఫిఫ్టీన్కి అంతా స్కూల్కి వీళ్ళని పంపించగలుగుతాను. ఇంకా నేనే వెళ్ళి వీళ్ళని వదిలేసి రావాలన్నమాట. ఆటోకి ఫోన్ చేశాను. ఆటో అతను కూడా కుదరదమ్మా, కొంచెం వేరే రూట్లో వెళ్తున్నారని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా వీళ్ళైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయారండి. ఇంకా వెళ్ళడమే.
మెయిన్ టాస్క్ అయితే నాకు ఇదే అనమాట. రెండు బ్యాగులు వేసుకొని ఇంకా వీళ్ళని తీసుకొని మోసుకుంటూ వెళ్ళాలన్నట్టుగా ఉంటుందన్నమాట. నాకైతే కొంచెం దూరమే ఉంటుంది, చూసాను కదా, అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనమాట నాకు వెళ్ళడానికి. ఇంకా వెళ్ళైతే వచ్చేసానండి. ఎయిట్ థర్టీ లోపల ఇంటికి వచ్చేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటుగా ఇంటికి వచ్చేస్తాను అనమాట.
ఇంటికి వచ్చేటప్పుడు మా ఇంటి ముందరకు వచ్చేసరికి ఆకుకూరలు వాళ్ళు వస్తున్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఆకుకూరలు కూడా తీసుకొని పైకి వచ్చేస్తాను. ఇంకా ఆ తర్వాత అయితే నేనైతే వచ్చి రాగానే ఉదయాన్నే మా వారికి టీ పెట్టాను అనమాట. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ బెడ్ కాఫీ అంటారు కదా, అట్లా టీ పెట్టేసి ఇచ్చాను. కొంచెం టీ ఉంటే అది కూడా నేను వేడి చేసుకొని కొంచెం పాలు వేసేసుకొని వేడి చేసుకొని తాగుతున్నాను. ఇంకా తాగుతూ నేనైతే ఆకుకూరలు అయితే ఒలుచుకుంటున్నాను అనమాట. తీసుకున్నాను కదా ఆకుకూరలు అయితే, ఇదిగోండి వచ్చి రాగానే పైకి వచ్చేసి అక్కడ పెట్టేసి ఒక గ్లాస్ వాటర్ తాగి టీ పెట్టుకున్నాను కదా, ఈలోగా మళ్ళీ అక్కడ పెట్టానంటే ఇవి అలాగే కవర్లో పెట్టి పెట్టేస్తానండి. ఏదో ఒకటి మూడు రకాల ఆకుకూరలు తీసుకున్నాను, ఏదో ఒకటి డస్ట్బిన్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇలాగే ఫ్రిడ్జ్లో పెడితే. అలా కాకుండా ఒలిచిగిన ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానంటే ఒక్క ఆకు కూడా వేస్ట్ అవ్వదు, నీట్గా వాడేస్తాను. అలా ఉంటుంది మనతోటి. మీలో ఎంతమంది ఆకుకూరలు ఇష్టంగా తీసుకొని తర్వాత వాడకుండా డస్ట్బిన్లో పడేస్తారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే గోంగూర అనమాట, చుక్కకూర, గోంగూర అలాగే పొనగంటాకు తీసుకున్నాను. గోంగూర అయితే పచ్చడి చేద్దామని తీసుకున్నాను. ఇంకా బయట నుంచి వచ్చి ఎక్కడ ఏముందనేది కూడా చూసుకోకుండా ఆకుకూర అయితే పెట్టేశాను. ఇది తడిచిపోయాయేమో. మా జెస్సీ డ్రాయింగ్ వేసుకుంది నైట్ టెన్ వరకు కూర్చొని డ్రాయింగ్ వేసుకుంది అనమాట. నైట్ పడుకోమంటే అస్సలు పడుకోరండి. ఇది హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇలా ఏదో ఒకటి ట్రై చేసిద్ది. ఓ రెండు బుక్స్కి అయితే వేసేసింది ఏదో ఒకటి ఇలాగా. ఇదిగోండి ఇక్కడైతే ఏదో చిన్న బొమ్మ అయితే వేసిందనమాట. ఇంతేనండి, ఏదో ఒకటి ఇట్లా ట్రై చేస్తానే ఉంటుంది. టీవీ ఫోన్లు అయితే తక్కువే మా పాప. మా బాబన్న కొంచెం టీవీ చూస్తాడు కానీ ఇంకా నేను తిట్టానని చెప్పేసి రాత్రి అక్కడే పెట్టేసి వెళ్ళి పడుకున్నట్టుంది.
పాత
ముసలోళ్ళు ఉంటారు కదా ఇంట్లో, అందరు పడుకున్నాక వెనక ముందు అన్ని చూసుకొని మూతలు అవి పెట్టుకొని తాళాలు వేసుకొని పడుకుంటారు చూసారా, అట్లా అనమాట. మా పాప అవన్నీ చేయకపోయినా లాస్ట్ వరకు బుక్స్ ముందు కూర్చొనే ఉంటుంది. చదివిద్దా అంటే చదవడం అయితే ఏం కాదు, ఇదిగో ఏదో ఒకటి గీసుకుంటా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే టీ పెట్టుకొని ఇంకా అలా బయటకు వచ్చేసి టీ తాగుతూ ఆకుకూరలు అయితే ఒలుచుకుందామని కూర్చున్నాను. ఈ కెమెరా సెట్ చేసుకొని అవన్నీ బయట తెచ్చి పెట్టుకునే లోపు నా టీ కూడా కోల్డ్ కాఫీ లాగా అయిపోయింది, చల్లగా అయిపోయింది అనమాట. ఇంకా ఇంట్రెస్ట్ పోయింది, తాగే ఇంట్రెస్ట్ కూడా. సరే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇవైతే ఒలిచేసుకోవాలి. ఎందుకంటే దూరం నుంచి నడిచి వచ్చాను కదా, వాటర్ తాగేసాను, ఇంకా టీ పెట్టుకున్నాను, అంతగా తినాలని కూడా అనిపిదు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఈ పని చేసామనుకో, ఆకలేస్తే మధ్యలో వెళ్ళి తినొచ్చు, లేకపోతే ఇదంతా ఫినిష్ అయిపోయిన తర్వాత తినొచ్చు.
పైగా బయట
కూర్చొని వలుచుకోవడానికి లోపల ఉక్కపోస్తుంది ఒకటిను, ఇంకోటి ఏంటంటే పాలు వస్తాయండి. కోతులు అయితే విపరీతంగా డైలీ ఒక టూ త్రీ టైమ్స్ పలకరించి వెళ్తాయి అనమాట. పాలు కింద పెట్టేసి వెళ్తారు వాళ్ళు, కిందికి బుట్టేస్తాను.
ఇంకా అదేంటంటే అవి వచ్చి పాడు చేస్తాయి అనమాట. కోతులు తాగనన్నా తాగవు, కింద పంపేస్తాయి అంతే. అందుకని చెప్పి ఇక్కడ కూర్చున్నాను అనమాట.
నేనైతే
నేనైతే డైలీ ఒక వారానికి మూడు లేదా నాలుగు సార్లు ఆకుకూరలు వండేలాగా చూసుకుంటున్నానండి. ఇంకా మెంతికూర, కొత్తిమీర లాంటివి అయితే డైలీ కర్రీస్లో కొంచెం అంతో ఇంతో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా కూరగాయల మార్కెట్ కూడా నాకు కొంచెం దగ్గరగానే ఉంటుంది కాబట్టి కూరగాయలు కూడా ఎక్కువ ఎక్కువ తెచ్చి స్టోర్ పెట్టుకుంటలేను. ఒక రెండు మూడు రోజులకు ఒకసారి తెచ్చుకుంటున్నాను అంతే. మార్నింగ్ పని తొందరగా అయిపోవాలంటే ముందు రోజే ఇలా ఏదో ఒకటి ఏం వంట చేయాలనేది ప్లాన్ చేసి పెట్టుకొని ఇలా కొంచెం రెడీగా పెట్టుకున్నామంటే మార్నింగ్ అనేది తొందరగా వంట అయిపోతుంది. ఫైవ్కి లేస్తే సెవెన్కి అంతా ఇంట్లో పని అలాగే వంట పని అంతా కూడా క్లియర్ అయిపోతుంది నాకు. ఇంకా ఇవన్నీ పెట్టేసి నేనైతే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకోవాలి.
కు
పాల కోసం ఎంతసేపు ఉన్నాను, ఇంకా పాలు కూడా వచ్చేసాయి అనమాట. ఇది వచ్చేసి ఎగ్స్ కోసం తీసుకున్నాను. ఇంక ఇలా ఆకుకూరలకు వాడుతున్నాను నేను. ఇప్పుడు chicken mutton sorry chicken eggs వాడట్లేదు కదా, అందుకని ఇంక ఇవైతే పక్కన పెట్టేసుకొని ఇలా వాడుతున్నాను అనమాట. ఆ తర్వాత అయితే బట్టలు నిన్నటి మడత పెట్టాల్సినవి ఉన్నాయి, ఈరోజు వాష్ చేయాల్సినవి ఉన్నాయి. అవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే ఈ విధంగా తింటున్నాను. ఈ క్లిప్ ఎందుకు యాడ్ చేశానంటే మార్నింగ్ బగారా రైస్ చూపించలేదు కదండి, అందుకని చెప్పేసి ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను.
మళ్ళీ పిల్లలు సాయంత్రం వచ్చేసరికి ఇంక ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా క్లియర్ చేసుకోవాలన్నమాట. ఇదంటే వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా నిన్న జున్ను వీడియో చేశాను కదా, అది ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. మీకు వీడియో చివరి వరకు చూసారు అంటే మీకైతే ఏదో ఒక కాన్సెప్ట్ నచ్చే ఉంటుంది కదా నా వీడియోలో, ఏం నచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేసేయండి. మనకైతే రెసిపీస్ కావాలా లేదంటే వ్లాగ్స్ కావాలా అనేది కూడా కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching friends. Bye.